హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు థర్డ్ క్లాస్ తెలుగు అర్థాలు చూద్దాం. కల్పవల్లి కోరిన కోర్కెలు తీర్చేది. జాబిల్లి చందమామ. తెనుంగు తెలుగు. చంద్రశాల చలువరాతి మేడ. కనవోయి చూడబోయి. రేడు రాజు. అనుంగు ప్రియమైన. అనుంగు ప్రియమైన, ఇది ఇంపార్టెంట్. సుదూరం చాలా దూరం. చనవోయి వెళ్ళవోయి. నవయుగం కొత్త కాలం. నిర్భయంగా భయం లేకుండా. నిశ్చయంగా నమ్మకంగా తప్పనిసరిగా. నెక్స్ట్ పేజ్ నెంబర్ టెన్లోవి పండితుడు బాగా చదువుకున్నవాడు, అన్నీ తెలిసినవాడు. జనులు ప్రజలు. అమాయకత్వం తెలియనితనం. పొరుగురు పక్క ఊరు. దంపతులు భార్యాభర్తలు. అఘాయిత్యం చేయకూడని పని. బావురమను బోరున ఏడవడం. బిక్కమొహం ఏడుపు మొహం. అతిథులు అనుకోకుండా ఇంటికి వచ్చేవారు. మర్యాద గౌరవం. అలికిడి అంటే శబ్దం. కుమ్మరించటం ఒకసారిగా పోయటం. చిత్రహింసలు నానా బాధలు. బంధించి కట్టివేసి. సన్మానించటం గౌరవించడం ఘనంగా గొప్పగా. నెక్స్ట్ పేజ్ నెంబర్ పదహారులోని అర్థాలు. వీధులు బజారులు. జడిసి భయపడి. జనులు ప్రజలు జనం. త్రోవ దారి. వడి వేగం. సాయం సహాయం. ముదుసలి ముసలి. జాలి దయ. కొనిపోవు తీసుకొని పోవు. మనము మనస్సు. దుర్బలులు బలం లేనివారు. మనుజుడు మనిషి. మనుగడ జీవనం జీవితం. నెక్స్ట్ పేజ్ నెంబర్ ట్వంటీ సిక్స్లోని అర్థాలు. ఆశ కోరిక. ఆరుగాలం ఏడాది అంతా. దినచర్య ప్రతిరోజు చేసే పనులు. గురుదక్షిణ గురువులకు ఇచ్చే కానుక. వార్షికోత్సవం సంవత్సరం చివర జరుపుకునే వేడుక. గుంజ రాట పామరులు చదువుకోని వారు. గుంజ రాట important. Next page number thirty సిక్స్లోని అర్థాలు. నుయ్యి బావి. ప్రారంభించు మొదలుపెట్టు. ఏరు నది. నెక్స్ట్ పేజ్ నెంబర్ ఫార్టీ ఎయిట్లోని అర్థాలు. బుద్ధి ఆలోచన. వాలకం తీరు. గందరగోళం తికమక. అదృశ్యం మాయం. పొగరు గర్వం. తిన్నగా నేరుగా. మరగడం కాగడం. కాగు పెద్ద బిందె. ఇందులో కాగు ఇంపార్టెంట్. కాగు అంటే పెద్ద బిందె. నెక్స్ట్ పద్యరత్నాలు పేజ్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్లోని అనగనగా అంటే పాడగా పాడగా అతిశయుల్లు అభివృద్ధి చెందుతుంది. వేము వేప. సాధనము అభ్యాసం. సమకూరు నెరవేరుతుంది. ధర భూమి నేల. బహుళ అనేక. కావ్యములు అంటే గ్రంథాలు. పరికించు పరిశీలించు. శబ్దచయము పదాల సమూహం. సహనము ఓర్పు. అబ్బు అలవాటగు. నెక్స్ట్ చదువు విద్య. చదువుకున్న నేర్చుకోకపోతే. సౌఖ్యం సుఖం. సరసుడు మంచిని గ్రహించగలవాడు. మర్మము సారం. భావం రహస్యం.
నెక్స్ట్ ఐకమత్యం అంటే కలిసి ఉండటం, ఆవశ్యకం అవసరం, ఎప్పుడు ఎల్లప్పుడూ, బలిమి బలం. కమలములు అంటే తామర పూలు, కమలాప్తుడు అంటే సూర్యుడు అంటే తామరలకు మిత్రుడు. రశ్మి కిరణము వేడి, సోకి అంటే తాకి తగిలి, నెలవు అంటే చోటు. ఇక్కడ ఇంపార్టెంట్ నెలవు, నెలవు మీనింగ్ చోటు. సుమతి మంచి బుద్ధి గలవాడు, లావు బలం శక్తి, భావింపగా ఆలోచింపగా, నీతిపరుడే తెలివిగలవాడే. గ్రావం కొండ, గజము ఏనుగు, మావటివాడు ఏనుగును నడిపించేవాడు, మహి భూమి. కలిమి సంపద, లోబి పిసినారి, విలసితముగా చక్కగా, పేద బీదవాడు, వితరణి దాత, వితరణి దాత ఇంపార్టెంట్. చలిమి చ చలి చలమ మంచినీటి గుంట, కులనిధి ఎక్కువ నీరు కలిగినది, అంబోధి సముద్రం. అర్చన అంటే పూజ, సేవ, స్వార్థపరత అన్నీ తనకే కావాలనుకోవడం. చావు అంటే మరణం, చనిపోవడం. సానుభూతి దయ కలిగి ఉండటం, స్వర్గం సుఖం. ఇచ్చకములు అంటే ప్రియమైన మాటలు, ఆప్తవరులు హితులు, కాంచు చూచు, చెలిమికాండ్రు స్నేహితులు. నెక్స్ట్ పేజ్ నెంబర్ సెవెంటీలోని అర్థాలు. ఏడాది అంటే సంవత్సరం, ముచ్చటగా చక్కగా, పారు ప్రవహించు, గుండ్లు గుండ్రని రాళ్ళు, పొదరిండ్లు దట్టమైన పొదలు, సుగంధము మంచి వాసన సువాసన, వరద ఎక్కువ నీటి ప్రవాహం, రొదలు శబ్దాలు, వెనువీధి ఆకాశం, హోయలుగా వయ్యారంగా, తిరునాళ్ళు ఊరి పండుగ వేడుక, పొంగు ప్రవాహం పెరుగు, ఇంకిపోవడం కనిపించకుండా నేలలోకి వెళ్ళిపోవడం, ఇసుక తిన్నెలు ఇసుక మేటలు, కొరత తక్కువ, ఉద్యానవనం పూల తోట, ప్రారంభించు మొదలుపెట్టు, ఏరు నది. నెక్స్ట్ పేజ్ నెంబర్ ఎయిటీలోని అర్థాలు. గ్రామం ఊరు పల్లెటూరు, కమ్మని మంచి చక్కని, తొలి మొదటి, ప్రారంభం మొదలు, ఆది అంటే మొదలు, నైవేద్యం దేవుడికి పెట్టేది నివేదన చేసేది, షడ్రుచులు ఆరు రుచులు, పంచాంగం ఐదు భాగాలు కలది, విశేషాలు కొత్త విషయాలు. నెక్స్ట్ ఇక్కడ ఉంది గీత గీసిన పదాలకి సమానార్థాలు. ఇందులో ఇరువైపులా అంటే రెండు వైపులా, ఏడాదికి అంటే సంవత్సరానికి, వినువీధి అంటే ఆకాశ మార్గం, గాలిపటం వినువీధిలో ఎగురుతుంది.